ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం మనలో రిపేరు క్లీనింగ్ బాగా జరగాలంటే ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. ఇదేంటండి మనలో రిపేర్ ఏంటి, మనలో క్లీనింగ్ ఏంటి అనొచ్చు. మన శరీరం ఒక ఆటోమేటిక్ యంత్రము. ఇది తనంతట తానుగా రిపేర్ చేసుకోగలదు, తనంతట తానుగా క్లీన్ చేసుకోగలదు. ప్రతి జీవికి పుట్టుకతో వచ్చిన సహజ లక్షణాలు ఇవి. ఎముకలు విరుగుతాయి, ఆటోమేటిక్గా అంటించుకుని రిపేర్ చేసుకుంటాయి, ఎవరు అంటించక్కర్లేదు. చర్మం తెగుతుంది, ఆటోమేటిక్గా అంటుకుపోతుంది. మేకు కుచ్చుకుని బ్లడ్ కారుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా వన్ మినిట్లో పంక్చర్ వేసేసుకుని బ్లడ్ కారకుండా ఆపుకోగలుగుతుంది. ఇది మన శరీరానికి ఉన్న అన్ని జీవరాశులకి శరీరాలకు ఉన్న గొప్పతనం. అట్లాగే లోపల ఏ క్రిములు వచ్చి దాడి చేసి ఇన్ఫెక్షన్ కలిగించినా ఆ ఇన్ఫెక్షన్ని మన శరీరంలో ఉండే రక్షక దళాలే ఆటోమేటిక్గా చంపేసి రిపేర్ చేసి మన శరీరంలో కణాలు మూలపడితే వాటిని రిపేర్ చేసి మళ్ళా నార్మల్ స్టేజ్కి తీసుకొస్తాయి. అంత అద్భుతమైన ప్రక్రియ శరీరానికి ఉంది. ఇక మరి క్లీనింగ్ చేసే ప్రక్రియ, ఇది రిపేరింగ్ అంటున్నాను. మనం రోజు బోల్డ్ ఆహారాలు తింటుంటాం. ఆహారాలు లోపలికెళ్ళి శక్తిగా మారిన తర్వాత వ్యర్థాలు విడుదలవుతాయి. పొయ్యిలో పుల్ల మండితే బొగ్గు బూడిద వ్యర్థం, కారులో ఆయిల్ మండితే పొగ వ్యర్థం, కార్బన్ వస్తుంది కదా సైలెన్సర్కి. అట్లా మన శరీరంలో ఆహార పదార్థాలు శక్తిగా మారినప్పుడు బోల్డ్ వ్యర్థ పదార్థాలు విడుదలవుతాయి. మలం రూపంలో పోవాల్సినవి, మూత్రం రూపంలో పోవాల్సినవి, చెమట ద్వారా పోవాల్సినవి, కార్బన్ డైఆక్సైడ్ రూపంలో ఇటు పోవాల్సినవి, ఇవన్నీ వ్యర్థాలు ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలి. మన శరీరములో మరి ఎన్ని జాయింట్లు, ఎన్ని రక్తనాళాలు, ఎన్ని సందులు, ఎన్ని పొరలు, వీటన్నిటిలో ఏ వ్యర్థాలు పేరుకోకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మీ చిన్న నాలుగు గదులు ఇంట్లోనే షింకులో నాలుగు మెతుకులు మిగిలితే కంపు, డస్ట్బిన్లో ఎంత డస్ట్ మిగిలిపోతే కంపు. చూడండి, ఎక్కడికక్కడ ఇల్లు నాలుగు రోజులు తొడవపోతే పేరుకుపోయి దుర్గంధం వచ్చేస్తుంది. ఇంత విశాలమైన దాంట్లోనే ఇంత పేరుకుంటే అంత దుర్గంధం వచ్చి దోమలేగలు పురుగులు వచ్చేస్తాయి. మరి లోపల ఇంత చిన్న ఏరియాలో ఎన్ని అవయవాలండి, మేము ఎక్కడున్న నాలుగైదు గదులు, మరి ఇక్కడ ఎన్ని భాగాలు, ఎన్ని రక్తనాళాలు, ఎన్ని కణాలు, ఎన్ని పొరలు, వీటన్నిటిలో మన తిన్న ఆహార పదార్థాలు వెళుతున్నాయే. మరి ఎక్కడ పేరుకున్నా దుర్గంధం వచ్చేస్తుంది, కుళ్ళిపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అందుకని ఇలాంటివి ఏమీ రాకుండా ఏ రోజుకు ఆ రోజు బాడీ లోపల క్లీన్ చేసుకుంటుంది. రోజుకి కొన్ని కోట్ల కణాలు మన శరీరంలో చచ్చిపోతూ ఉంటాయండి, ఆయుర్దాయం అయిపోయి. నాలుక మీద కణాలు పది రోజులకు ఒకసారి చచ్చిపోతాయి, వాటి ఆయుర్దాయం టెన్ డేస్. పొట్టలో కణాలు మూడు రోజులు, ప్రేగుల్లో కణాలు ఏడు రోజులు, రక్త కణం నూట ఇరవై రోజులు వాటి ఆయుర్దాయం. ఇలా రోజు కొన్ని కోట్ల కణాలు, ఇప్పుడు ఇసినోఫిల్స్ ఉన్నాయి, వన్ డేలో చచ్చిపోతుంటాయి అవి. ఇట్లాంటి కణాలు కొన్ని కోట్లు చచ్చిపోతాయి. చనిపోయిన కణాన్ని శవము అంటాం. అట్లాగే కొన్ని కోట్ల కణాలు కలిస్తే మన శరీరంలో చచ్చిపోయిన ఎన్ని ఉంటాయండి? ఈ డెడ్ సెల్ వేస్ట్ అంటారు దీన్ని అంతా. ఈ వేస్ట్ అంతా లోపలే ఉంటే బాడీ కుళ్ళిపోదండి. శవాలను ఊర్లో పెట్టేస్తే ఏమవుతాయి? దుర్గంధం వచ్చేస్తే క్రిములు పుడతాయి. మన లోపల కూడా ఈ డెడ్ సెల్ వేస్ట్ అంతా నిలవ ఉంటే చాలా పొల్యూషన్ వచ్చేస్తుంది ఇంటర్నల్గా. ఈ డెడ్ సెల్ వేస్ట్ అంతటిని మన బాడీ లివర్లోకి పంపేస్తే లివర్ వాటన్నిటిని శుద్ధి చేసేసి ఆ వేస్ట్ అంతటిని మలం ప్రేగులో పెట్టి తోసేస్తుంది. ఆహారాలు తిన్న ద్వారా వచ్చిన వ్యర్థాలని క్లీన్ చేయాలి, చచ్చిపోయిన కణాల వేస్ట్ని క్లీన్ చేసేసుకోవాలి ఏ రోజుకి ఆ రోజు. ఏదన్నా సమస్యలు వైరస్ బ్యాక్టీరియాలు వెళ్ళి ఇబ్బందులు కలిగిస్తే వాటిని రిపేర్ చేసుకోవాలి. ఇది ఆటోమేటిక్ రిపేరు క్లీనింగ్ అంటే మన శరీరమే చేసుకుంటుంది ఆటోమేటిక్గా ఈ ప్రక్రియ. ఈ ప్రక్రియ సమర్థవంతంగా ఏ రోజుకు ఆ రోజు జరిగితే మీరు సంవత్సరంలో ఎప్పుడు అసలు ఒక్కరోజు కూడా మూలపడరు, బ్రతికి నన్నాళ్ళు హాస్పిటల్ పాలు కారు. ఇది ఆరోగ్య రహస్యం. మరి మనం ఎందుకంటే చీటికి మాటికి మూలపడుతున్నాం, హాస్పిటల్కి వెళుతున్నాం, ఎక్కువ రోజులు లేగలేకుండా పడుకుంటున్నాం అని మీకు డౌట్ రావచ్చు. జంతువులు తాబేలు నాలుగు వందల సంవత్సరాలు బ్రతికితే నాలుగు వందల సంవత్సరాల పాటు డాక్టర్ ముఖం చూడదు, హాస్పిటల్కి వెళ్ళదు, ఏ వైద్యశాస్త్రం యూజ్ చేసుకోకుండా నాలుగు వందలేళ్ళు బ్రతుకుతున్నది. మరి ఏ సైన్స్ దాన్ని రక్షిస్తున్నది? ఏనుగు వంద సంవత్సరాలు బ్రతుకుతుంది, ఏ సైన్సుల్ని వాడుకోదు, ఎవరి సహాయము కోరదు, ఎవరి అవగాహన కోరదు, తనకు తాను ఆరోగ్యంగా జీవించగలుగుతున్నది. ఇట్లా ప్రతి ప్రాణికి ఈ ధర్మం ఉంది. మరి ఇన్ని కోట్ల జీవరాశులు భూమి మీద జీవనం సాగిస్తుంటే అవి మూలపడకుండా మనలాగా సమస్యలకు గురి కాకుండా ఆయుర్దాయం ఉన్నంతకాలం ఈ అవయవాల్ని ఉపయోగించుకుంటూ సవ్యంగా బ్రతకగలుగుతున్నాయి అంటే వాటి ఆరోగ్య రహస్యం ఏమిటో మీకు తెలుసా? ఈ రిపేరు క్లీనింగ్ అనేది ఏ రోజు ఆ రోజు అవి జరిగేటట్టు శరీరానికి సహకరిస్తాయి. మనం ఒక్కళమే ఏ రోజుకు ఆ రోజు రిపేరు క్లీనింగ్ జరగకుండా అడ్డుపడేవాళ్ళము. మనం ఎక్కడ అడ్డుపడుతున్నామని మీకు డౌట్ రావచ్చు.
సృష్టిలో ప్రతి జీవికి తినటానికి తిరగటానికి ఒక సమయం కేటాయించబడింది. ఏ జీవరాశులైతే పగటిపూట పన్నెండు గంటలు తిని తిరుగుతాయో ఆ జీవరాశులు రాత్రిపూట పన్నెండు గంటలు తినకూడదు, తిరగకూడదు. ఇది ధర్మం. అవి రాత్రిపూట రెస్ట్ ఇస్తాయి. ఇలా పగటిపూట మాత్రమే తిని తిరిగి రాత్రిపూట అస్సలు తినకుండా తిరగకుండా విశ్రాంతి ఇచ్చే జీవరాశులకి రాత్రిపూట పన్నెండు గంటల పాటు రిపేరు, క్లీనింగ్. అందుకని ఈరోజు పన్నెండు గంటలు తిన్న దాని ద్వారా వచ్చిన దోషాలు, వెళ్ళిన ఇబ్బందులు ఏమైనా ఉంటే లోపల కిరుములు, వాటిని చంపేయటం, రిపేరు చేసుకోవటం, ఈ వ్యర్థాలన్నింటినీ, చచ్చిపోయిన కణాలన్నిటినీ రాత్రి తెల్లవార్లు రిపేరు క్లీనింగ్ చేసేసుకుంటాయి అన్నమాట. అన్ని జీవరాశుల శరీరాలు కూడా ఇలా పగలు పన్నెండు గంటలు తింటే రాత్రి పన్నెండు గంటల రెస్ట్ తీసుకుంటే రిపేరు క్లీనింగ్ అప్పుడు జరుగుతుందన్నమాట. కొన్ని జీవరాశులు ఉన్నాయండి, రాత్రి పన్నెండు గంటల పాటే తింటాయి, తిరుగుతాయి. ఇవి పగలు పన్నెండు గంటలు పడుకుంటాయి. వీటికి పగలు రిపేరు క్లీనింగ్ అన్నమాట. అందుకని ఒక పొద్దు దేహాన్ని వాడుకోవటానికి ఇంకొక పొద్దు దేహం రిపేరు క్లీనింగ్కి రెస్ట్ కావాలి. ఇది ప్రకృతి రహస్యము, సృష్టి రహస్యము, ఈ జీవరాశుల ఆరోగ్య రహస్యము. అందుకనే జంతువులు ఆరోగ్యంగా జీవించటానికి, హాస్పిటల్ పాలు కాకుండా ఉండటానికి కారణం తెలుసా? పగలు తినే జంతువులకి రాత్రికి రెస్ట్ ఇస్తే రిపేరు క్లీనింగ్ ఏ రోజుకి ఆ రోజు. రాత్రి తినే జంతువులు పగలు రెస్ట్ ఇస్తున్నాయి, ఏ రోజుకి ఆ రోజు రిపేరింగ్ క్లీనింగ్ పగలు జరిగిపోతుంది. ఇక అన్నిటి ఆరోగ్య రహస్యం అదైతే, మన అనారోగ్య రహస్యం ఏంటో తెలుసా మీకు? మనిషి పగలు తింటాడు, పగలు తిరుగుతాడు, రాత్రికి తింటాడు, రాత్రికి తిరుగుతాడు. ఇంకా రెస్ట్ ఎప్పుడండి? అందుకని రిపేరు క్లీనింగ్ పోస్ట్ పోన్ అయిపోతుంది. రిపేరు క్లీనింగ్ ఏ రోజు ఆ రోజు జరిగితే ఎలాంటిదంటే, ఏ రోజు హోంవర్క్ ఆ రోజు పిల్లవాడు చేసుకుంటే ఎగ్జామ్స్ బాగా అటెండ్ అవ్వగలుగుతాడు, ఎగ్జామ్స్ పాస్ అవ్వగలుగుతాడు మంచి మార్కుల్లో. ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేయని పిల్లవాడు ఎగ్జామ్స్ అంటే భయపడతాడు, ఫెయిల్ అవుతాడు. మన విషయంలో కూడా ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేసుకోవాలంటే బాడీకి రెస్ట్ ఇవ్వాలి. ఆ రెస్ట్లో నేను చేసుకుంటాను మొర్రో రిపేరు క్లీనింగ్, నాకు కాస్త అవకాశం ఇవ్వంటే మనం ఎక్కడిస్తామండి? పగలు ఆపం, రాత్రికి ఆపం, ఇరవై నాలుగు గంటలు అరిగించుకునే పని చేస్తూ రిపేరు క్లీనింగ్ పోస్ట్ పోన్ చేసేస్తుంది. అది మన అనారోగ్య రహస్యం. అందుకని ఈ వేస్ట్ అంతా ఏ రోజుకి ఆ రోజు ఇంటర్నల్గా పేరుకుపోతుంది, రిపేరు క్లీనింగ్ ఒక నిలవ ఉండిపోతుంది. దీని నుంచి రకరకాల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంటాయి మన లోపల. రక్షణ వ్యవస్థ తగ్గిపోతుంది, ఆయుర్దాయం తగ్గిపోతుంది, మనిషి క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతినిపోతుంది ఇంటర్నల్గా.
ఇన్ని నష్టాలు జరుగుతాయి. అందుకని ఏ రోజుకు ఆ రోజు రిపేరు క్లీనింగ్ బాగా జరగాలి, హెల్దీగా ఉండాలంటే ఒక్క నియమాన్ని వదలకుండా ఆచరించండి. సూర్యాస్తమయలోపు తినేయండి. డిన్నర్ ఓన్లీ ఫ్రూట్స్ తినండి. షుగర్ వ్యాధి ఉన్నవారు పుల్కా కూర తినండి. ఇతరులు ఎవరైనా సరే ఫ్రూట్స్ తినండి. ఏ వయసైనా అన్ని రకాల ఫ్రూట్స్ సరిపడా తినండి, సరిపోతుంది. ఇట్లా పెందల కాడే, ఇక వ్యవసాయదారులు అంటారు అన్నం తినేసేయండి పెందల కాడే, నీడపట్టు నుండేవారు పళ్ళు తినేసేయండి చాలు. ఇలా పెందల కాడే తిని ఇక నైట్ ఏమీ తినకుండా రెస్ట్ ఇచ్చి రేపు మళ్ళీ ఎనిమిదింటికి ఎప్పుడో తింటారు కదా, పన్నెండు గంటలు అట్లా గ్యాప్ ఇచ్చేయండి తినకుండా. రాత్రి నుంచి తొమ్మిదింటికి అరిగిపోతుంది మీరు తిన్నది. రేపు ఉదయం ఎనిమిది తొమ్మిదింటి వరకు పదకొండు పన్నెండు గంటల పాటు మీ శరీరం లోపల మిమ్మల్ని రిపేరు క్లీనింగ్ చేసుకుంటూ మీ శరీరాన్ని లోపల పరిశుభ్రంగా ఆరోగ్యంగా కాపలా కాసుకునే సమయం దానికి దొరుకుతుంది. మన శరీరానికి పుట్టుకతో వచ్చిన ఆటోమేటిక్ మెకానిజం సరిగా పనిచేసే అవకాశం మీరు కలిగించినట్లు అవుతారు. ప్రొద్దుపోయి తిన్నారు అంటే ఈ లాభాన్నంతా మిస్ చేసుకుంటారు. అందుకని ఎర్లీగా తినేసేయండి. నోట్లో ముద్ద ఏడు దాటాక పెట్టొద్దు ఇక. ఇలా నైట్ టైం బెనిఫిట్ వస్తుంది. సాధ్యమైనంత వరకు తొమ్మిదింటికో ఎనిమిదిన్నరకు పదింటికో ఎర్లీగా పడుకోవటానికి ట్రై చేసి ఎక్కువ గంటలు పడుకోండి. మీ అవయవాలన్నీ మంచిగా రీఛార్జ్ అయ్యి ఎక్కువ సంవత్సరాలు పనిచేస్తాయి. అందుకని రిపేరు క్లీనింగ్ ప్రాపర్ రెస్ట్ అనేది ఇచ్చినప్పుడు ప్రాపర్గా జరుగుతుంది. ఇది మన ఆరోగ్య రహస్యము. అందుకని ఎవరైతే దీన్ని కుదుర్చుకుని అడ్జస్ట్ చేసుకునే పనుల్ని ఇలా అలవాట్లు మార్చుకుంటారో వారి ఆరోగ్యం వారి చేతుల్లో. మన ఇంట్లో మనం ఇట్లా మారటానికి మనకు అవకాశం ఉంది కాబట్టి మనం ఇలాంటి మంచి మంచి అలవాట్లని కాస్త దినచర్యలో భాగంగా మన జీవితంలో భాగంగా చేసుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.